ఆకాకరకాయ ఉల్లికారం పెట్టి కూర చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ మా పద్ధతులు ఇలాగే ఉంటాయి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయనవసరం లేదు. శుభ్రంగా ఆకాకరకాయలన్నీ కడిగేసుకుందాం. ఏమండోయ్, మనం కాశీ వెళ్ళి కాయో పండో వదిలిపెట్టాలి అంటారు. కాయో పండో అంటే మనం తినే కాయ తినే పండు కాదండి. కాయ అంటే కాయాపేక్ష, పండు అంటే మనం శరీరం మీద ఉన్న ఆశ. ఇవి మనం దేవుడి మీద నిమగ్నం పెట్టడం కోసం కాయాపేక్ష పండు ఇలా ఫలాపేక్ష అంటారనమాట. ఇవి వదిలేయమని, అంతకన్నా ఏమీ కాదు. చాలామంది అయితే ఇలా వదిలేస్తూ ఉంటారు ఏదో ఒకటి. అది ఎప్పుడో ఎబో సెవెంటీ దాటిన తర్వాత వెళ్ళిన వాళ్ళకేమో అనిపిస్తుంది నాకైతేను. నేను ఈ విధంగా కొంచెం మినపప్పు మిరపకాయలు వేయించేసుకుని ఆ పైన ఉల్లిపాయలు కూడా లైట్గా గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుని, ఉల్లిపాయ వేయించుకున్న ముందర మిరపకాయ మినపప్పు వేయించుకున్న పోపులో కొంచెం ఉప్పు వేసుకుని చింతపండు కూడా వేయవలసిన పని లేదండి. ఈ విధంగా నేను ఉల్లికారం ఆడేసుకుని శుభ్రంగా కొంచెం నూనె వేసి మగ్గ పెడితే ఇట్టే మగ్గిపోతుంది ఈ ఆకాకరకాయ. ఎప్పుడో కానీ మనకి సీజన్ వారీగా వస్తాయి తప్పించి రెగ్యులర్గా అయితే దొరకవండి. ఈ ఆకాకరకాయలు తినాలి, చాలా మంచిది. షుగర్ వాళ్ళు కూడా మంచిది అంటారు, బ్రెయిన్కి మంచిది అంటున్నారు. ఏదైనా సరే మొత్తానికి తినడం అయితే మనకు మంచిదే కదండి. ఈ విధంగా ఆకాకరకాయ ఉల్లికారం పెట్టి కూర వేడి వేడి అన్నంలో అయినా.